హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to వంటల వారాహి. ఈరోజు ఈ వీడియోలో నేను చెగోడీలు చేసి చూపిస్తున్నానండి. ఇవి చాలా బాగుంటాయి, కరకరలాడుతూ ఉంటాయి, మంచి స్నాక్స్ అనమాట. ఈవినింగ్ టైంలో హాయిగా తినచ్చు. ఇవి ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా మనం ఒక కప్పు పెసరపప్పు తీసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలండి. అవి నానిన నానిన తర్వాత మెత్తగా అయిపోతాయి కదా. ఈలోపు కొన్ని వేడి నీళ్ళు మరిగించి పెట్టుకోవాలి. తర్వాత రెండు కప్పుల బియ్యం పిండి తీసుకొని అందులోకి ఈ నానబెట్టిన పెసరపప్పును వేసేసుకొని జీలకర్ర కారం ఒక స్పూను, పసుపు ఒక స్పూను, ఉప్పు తగినంత వేసుకొని బాగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో మనం కొంచెం కొంచెంగా వేడి నీళ్ళు యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ మరిగించి పెట్టుకున్నాం కదా, ఆ వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటూ మెల్లమెల్లగా ఉండలు లేకుండా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. చన్నీళ్ళు పోయకూడదండి, చన్నీళ్ళు పోస్తే పేలిపోతాయి. వేడి నీళ్ళతోనే చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం నూనె కూడా వేసుకొని బాగా కలుపుకొని, చూసారుగా ఇలా చపాతీ పిండిలాగా కలిపేసుకొని కాసేపు మనం దాన్ని వదిలేయాలన్నమాట. అంటే ఒక అరగంట అలా పక్కన పెట్టేసుకొని వదిలేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో తినడానికి స్నాక్ లాగా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా చింతపండు వేసుకొని చెక్ చేసుకోవాలండి, నూనె మరిగిందా లేదా అని. ఆ తర్వాత ఒకదాని తర్వాత ఒకటి మనం చేసుకున్న చెగోడీలు అన్నీ ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఏమీ లేదండి, పిండిని చిన్న చిన్నగా ఉండల్లాగా చేసుకొని పొడుగ్గా ఇలా చేత్తో నలుపుకుంటూ రౌండ్స్ చుట్టేసుకోవాలి. చుట్టుకొని చెగోడీలు చేసుకొని ఒక వాయి తర్వాత ఒక వాయి చొప్పున మొత్తం అన్ని చెగోడీలు ఇలా నూనెలో వేసేసుకొని వేయించేసుకోవాలి. అంతేనండి. చూసారుగా ఈ కలర్లో ఉంటే సరిపోతుంది. మనం ఫుడ్ కలర్ వేయలేదండి, ఎందుకంటే ఫుడ్ కలర్ మంచిది కాదు కదా, మనకి టేస్ట్ ఇంపార్టెంట్ కదా, అందుకని చెప్పి మేము ఫుడ్ కలర్ అనేది ఇందులో యాడ్ చేయలేదు. ఇలాగ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మా అమ్మమ్మ ఇలాగే చేసేవారండి, అదే మీకు చూపిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe to వంటల వారాహి. బాయ్ అండి.